అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత నిధులు విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే pm Kisan Samman Nidhi పథకం ద్వారా 17 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక 18వ విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి 18వ విడత నిధులు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి మనకు pm Kisan Samman Nidhi పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు 17 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 18వ విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ 18వ విడత నిధులను జమ చేసే ముందు రైతులందరూ కూడా వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మనకు దాదాపు 80,000 మంది పైగా మనకి ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కాబట్టి మీరందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు అందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకం ద్వారా ఈ 17వ విడత నిధులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.